బీసీ బీసీ మహాపాదయాత్ర, బీసీలను చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించాలని ఒక గొప్ప కార్యక్రమం తీసుకుంటున్నారు. పాదయాత్రగా మా ఘట్కేసర్ మీదుగా వెళ్తున్నారు కాబట్టి నా వంతు నా బాధ్యత అనుకుంటున్నాను. మేడ్చల్ నియోజకవర్గం నుంచి వీళ్ళని మద్దతు తెలపడం బాధ్యతగా భావించి పలకరించే ప్రయత్నం కూడా చేశాను. వీళ్ళకు అభినందన తెలియజేస్తూ, ఏదేమైనా కూడా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతా ఉంది. కొన్ని వర్గాలకు మాత్రమే అధికారం ఉండడం, కొన్ని వర్గాలకు మాత్రమే రిజర్వేషన్స్ ఉండడం వలన ఈరోజు బీసీలు వెనుకబడిపోతా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా యాభై ఐదు శాతం ఉన్న బీసీలని రిజర్వేషన్లు లేకపోవడం వలన వాళ్ళు చట్టసభలో ప్రాతినిధ్యం వహించలేకపోతా ఉన్నారు. ఈరోజు డబ్బులున్న వాడిదే రాజ్యం అన్నట్టుగా ఈరోజు చాలా మంది చట్టసభలలో ఎన్నికైతా ఉన్నారు, ఎవరు డబ్బులుంటే వాళ్ళు. కాబట్టి అందరికీ ప్రాధాన్యత కలగాలంటే ముఖ్యంగా ఈ చట్టసభల్లో ఇలా ఏదైతే షరతును కూడా డిమాండ్ చేస్తా ఎన్నో సంవత్సరాలుగా డిమాండ్ చేస్తా ఉన్నారు. ఆ డిమాండ్ ప్రకారం జనాభా ప్రాతిపదికన ఏదైతే ఉందో వారికి రిజర్వేషన్ కల్పించాలని నేను కూడా మా మద్దతు తెలుపుతా ఉన్నాను. మా మేడ్చల్ నియోజక ప్రజల తరఫున మీరందరూ ఈ ఉద్యమం ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది అనుకోండి కాదు, మీరు సాధించే వరకు మీరు పోరాడాలని మేము పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతాం. ఎందుకంటే ఎంతో మంది ఈ రోజు అమరులైన వారు తెలంగాణ రాష్ట్రం కోసం అనుకోండి, ఈ రోజు దేశం కోసం అమరులైన ఎంతో మంది బీసీ నాయకుల వాళ్ళ ఆశయం కోసమైనా సరే వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మీరు ఈ పాదయాత్ర నిర్వహించాలి. మీరు చట్టసభల్లో వచ్చేంత వరకు పోరాటం చేసేందుకు మా వంతు ప్రయత్నం మేము మద్దతు తెలుపుతామని తెలియజేస్తూ అందరూ కూడా మీరు ఈ పాదయాత్ర చేస్తున్నది మీ అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. జై బీసీ, జై బీసీ.
సాధిద్దాం చట్టసభల్లో బీసీ వాటా, ఆర్ బీసీ అమర వీరులకు, బీసీ అమర వీరుల స్ఫూర్తిగా చట్టసభల్లో బీసీ వాటా, ఆర్ బీసీ అమర వీరులకు, ఆర్ మారోజు వీరన్న, ఆర్ బెల్లి లలితక్క, ఆర్ కొండా లక్ష్మణ్ బాపూజీ, ఆర్ సర్దార్ సర్వాయి పాపన్న, ఆర్ పండుగ సాయన్న, ఆర్ బీసీ అమర వీరులకు.
Thank you అందరికీ.